గత 3 రోజుల కిందట నేను దస్తగిరి గారిపై జిల్లాలో టొబాకో ఎక్కువ విస్తీర్ణంలో పంట వేశారు. ఈ పంట ఎక్కువ విస్తీర్ణం వేయడానికి ఈ అమాయక రైతులకు మీటింగ్ పెట్టి పోయిన సంవత్సరానికంటే అత్యధిక రేటు ఇస్తామని చెప్తే వాళ్ళని నమ్మి బర్లీ పొగాకు ఒకటే కాకుండా సిరి పొగాకు అయితేనేమి, నాటు పొగాకు అయితేనేమి, సిగరెట్ పొగాకు విపరీతంగా వేయడం జరిగింది. కొంతవరకు కొన్న తర్వాత రేటు విపరీతంగా తగ్గించడమే కాకుండా పొగాకు కొనడం కూడా బంద్ చేసిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. కొన్ని కంపెనీలు నామమాత్రంగా ఒక 2 రోజులు తెరవడం, తర్వాత మూసివేయడం. ఈ రోజు సీజన్ మొదలైంది. రేపు మే 15వ తేదీ నుంచి మళ్ళీ తిరిగి పత్తి విత్తనాలు నాటే టైం మొదలైంది. రైతులు గగ్గోలు పడ్డారు. కొంతమంది రైతులు పొగాకు బల్లి అంటించుకుంటాం, సూసైడ్ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందని చెప్పి కోడుమూరు నియోజకవర్గంలోని ఉల్చాల అయితేనేమి కొన్ని గ్రామాలు, చాలా గ్రామాలు ఉన్నాయి. వచ్చి మాకు రిప్రజెంట్ చేస్తే వచ్చి జిల్లా కలెక్టర్ని వెంటనే కలిసాం. కలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారికి ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి కంపెనీస్ కూడా అన్ని రావడం జరిగింది. అంతకుముందే జాయింట్ కలెక్టర్ గారిని నేను దస్తగిరి కూడా కలిసి రైతుల సమక్షంలో ఎంత పొగాకు కొన్నారు, ఎందుకు పొగాకు కొనడానికి కారణమేమి, పంట రైతులు ఎందుకు వేయాల్సి వచ్చింది అనేది కూడా సవివరంగా వివరించడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పొగాకును వెంటనే ఈ కంపెనీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు అలాట్ చేసి ఎవరైతే ప్రోత్సహించారో ఈ పొగాకును వాళ్ళపైన బాధ్యత వహించి వీరు ఈ పొగాకును కనుక కొనలేకపోతే ఒక్కొక్క రైతుకు దాదాపు 50 నుంచి 60 వేల ఖర్చు వస్తుంది పొగాకు. ఆ వచ్చిన పంటను కూడా నాణ్యత లేకుండా 5,000 6,000 కనుక్కుంటే వీళ్ళు ఆత్మహత్యలే కానీ ఇంకేం లేవు రైతులకు అనేది వాళ్ళ ఆవేదన, బాధ. ఆత్మహత్యలు చేసుకోమని నేను చెప్పడం లేదు. మీరు మన ప్రభుత్వాలు ఉన్నాయి, ఖచ్చితంగా మీ పొగాకు కొనిపిస్తాం, కొనిపించడానికి బాధ్యత తీసుకుంటాం. ప్రభుత్వం కూడా దీనికి అనుకూలంగా స్పందించే మనపై చెప్తున్న వెంటనే మీటింగ్ పెట్టడం జరిగింది. అగ్రికల్చర్ వాళ్ళు అందరూ కూడా గ్రామాల్లో చెప్పి పొగాకు ఎంత విస్తీర్ణంలో ఉందో సేకరించడం జరిగింది. ఇప్పుడైతే వీళ్ళకు కూడా రైతుల ఎదురు కూడా స్పష్టమైన హామీ ఇచ్చి మీటింగ్ జరుగుతూ ఉంది. మమ్మల్ని కూడా మీటింగ్లో కూర్చోమని చెప్తే మేము అన్ని విషయాలు చెప్పామమ్మా, మా సమక్షంలో మేము ఇద్దరం మీరు మాట్లాడి సాల్వ్ చేసేయండి అని అంటే సరే అని చెప్పి జేసీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు పైన కూడా అన్ని కంపెనీస్ వచ్చాయి. దీంట్లో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కూడా కొన్ని గ్రామాల్లోకి పోయి కొంతమంది రైతులు తెలిసో తెలియక చిన్న పొరపాటు చేశారు. పోయిన సంవత్సరం ఐటీసీలు ఉంటే గ్రామాల్లో ఒకరో ఇద్దరు ఏజెంట్లు తయారయ్యాయి. వాళ్ళ లుచ్చ లాభాల కొరకు, అందరు కాదు, కొన్ని గ్రామాలు ఏర్పడితే ఒక గ్రామంలో కంప్లైంట్ చేశారు, తులసాపురం అనే గ్రామంలో. మేము ఐటీసీ వాళ్ళం ఇస్తే పోయినసారి తిట్టి తీసుకోలేదు, కొంతమంది రైతులు అయితే తీసుకున్నారు. వాళ్ళు పోయి మేము తార్పాలు అవి ఇచ్చామని చెప్పి, అవి మినిమం గ్రామాలు ఒకటి ఇద్దరు, అది కూడా అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు అంటే గ్రామంలో ఉండి 200 300 ఇస్తే తప్ప రైతుల సైడ్ నుంచి ఏ మాత్రం కూడా తప్పు లేదు. ఇక్కడ రైతులతో వేసుకున్నారు, ఈ పంటను కొంటామని చెప్పి ఇప్పుడు చెప్పడం కూడా జరిగింది. పైన కూడా మీటింగ్ జరుగుతుంది. తర్వాత సవివరంగా మీకు కూడా అక్కడ చెప్తారని ఆశిస్తున్నాం. సామాన్యంగా వీళ్ళ పొగాకు 100కి 100 రూపాయలు కొనడానికి మేము ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొని పోయాము. కానీ వెంటనే కలెక్టర్ గారు కూడా స్పందించి, జేసీ గారు కూడా స్పందించి వెంటనే మీటింగ్ ఏర్పరిచి అదే రోజు కూడా అక్కడ కూడా ఎవరన్నా రైతులు ఉంటే కూడా దండోరా వేయించండి అని కూడా చెప్పడం జరిగింది. ఉల్చాల గ్రామం అయితే వీలైనంత వరకు. మళ్ళీ ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది అతి కొద్దిసేపట్లో తెలుస్తుంది. రైతులకు ధర తగ్గింది, దానిపైనే ఇప్పుడు జేసీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆమె కూడా ఆలోచిస్తూ ఉంది. ఇప్పుడు రైతులు 6,000 7,000 వరకు వేస్తున్నారు. 6,000 వేసి ఏంటంటే నాణ్యత లేదని, నాణ్యత లేదని వాళ్ళు కాదు డిసైడ్ చేయాల్సినది. మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ను బీజీబీఎస్సీ వాళ్ళను ఒకరిని నాణ్యత లేదని ఏ సరికి అన్నారు, ఒక ఇద్దరినో ముగ్గురు కమిటీ అంటే అగ్రికల్చర్ ఆఫీసర్లను చేసి సార్ నాణ్యత ఉందా లేదా, ఈ రేట్ డౌన్ అయ్యకూడదు అని చెప్పి డిసైడ్ చేయడానికి కూడా ఆమె కమిటీ చేస్తా దానికి కూడా ఆమె నుంచి కూడా ప్రపోజల్ ఉంది. ఆమె కూడా బాగా రెస్పాండ్గా అవుతుంది, రైతుల పక్షాన చేయాలని పూర్తి స్థాయిలో జేసీ గారు ఉన్నారు అనేది వాస్తవం.
కంపెనీలు దళారులు కుమ్మక్కైనందువల్లే ఈ దుస్థితి వచ్చింది.
కంపెనీలు కాలేదు, కొంతమంది దళారుల వల్ల అమాయక రైతులు మోసపోయినారు. కొన్ని కంపెనీలు ఎంకరేజ్ చేశాయి, సిరిపోగాకు వేయండి మేము 18,000 ఇస్తామని. అది సిరిపోగాకు లేటుగా వేయాలి, అంటే వర్షం పడినప్పుడు కాకుండా మొదటి సీజన్ పోయినాక మొక్కజొన్న కోసే ఇస్తారు, అంటే సెకండ్ క్రాప్కి పనికొచ్చేది అది. అది కొనకుండా ఎంకరేజ్ చేశారు వాళ్ళకు. సిరిపోగాకు 18,000 వస్తుందని చెప్పారు, వీళ్ళు ఆశపడ్డారు, అట్లా మోసపోయినారు తప్ప రైతులు మాత్రం దళారులు కంపెనీలు ఈ ఐటీసీ కంపెనీ దళారీలకు కానీ విఎస్టీ కొన్ని కంపెనీలు కావు, కానీ దాంట్లో ఉన్నటువంటి ఏజెంట్లు తప్పుదోవ పట్టించినారేమో. రైతులు కానీ వీళ్ళు కానీ కంపెనీలు ఎక్కడ దళారీలకు ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ గ్రామాలు ఉన్నటువంటి వాళ్ళు ఒకరిద్దరు, అన్ని గ్రామాల్లో లేరు. అటువంటి వాళ్ళు నమ్మడం రైతుల తప్పు. ఏం చెప్తున్నారు అని చెప్పి ఎందుకు నా దగ్గరికే వచ్చారు. నేను ఇక్కడ ఊర్లో ఉంటాను, నేను కూడా పొగాకు వేసాను, కంపెనీ పర్మిట్ తీసుకొని 15,800 ఇస్తారు, ఇక్కడే నెట్టిస్తారని మా దగ్గర కూడా ఏదో కంపెనీ చెప్పినప్ప అంటే బుద్ధి లేదంటారు మీరు, సంథింగ్ I don't know, నేను లేను, ఏ కంపెనీ వచ్చిందని చెప్పి వచ్చేయారు అని. అట్లా ఇవ్వద్దండి, పర్మిట్లు ఇచ్చారు, పర్మిట్ మనం అమ్మాలని చెప్పి ఈ 50 లక్షలు 2 లక్షలు ఎక్కువ రావచ్చు, నాకు అవసరం లేదని చెప్పడం జరిగింది. అట్లా వాళ్ళకేం తెలుసు, చిన్న రైతులు వాళ్ళ ప్రాణాలు చిన్నవి అని ఆశపడి ఉంటారు. ఆశపడిన తర్వాత కొనలేదు. మెయిన్ కారణం ఏమంటే పోయినసారి నాణ్యత మీటింగ్లు కూడా పెట్టారు కంపెనీ వాళ్ళు, పెట్టి పొగాకు పండించండి మేము నాణ్యమైన ధర ఇస్తాం అనేటప్పుడు ఆశ పుట్టి ఎక్కువ మంది వేశారు. ఈ విషయం జరిగింది.
సార్ ఎమ్మెల్యే గారు చెప్పండి, మీరు గత ఏడాది 18,000 దాకా ధర పలికిందండి పొగాకు, మరి ఈ ఏడాది 3,000 కూడా పలకడం లేదు, ఎందుకు ఇది ఇస్తారంటారు?
15,500.
రీసెంట్గా నేను విశ్వనాథ్ రెడ్డి గారు కలెక్టర్ గారిని కలిసాము. కలిసిన వెంటనే ఇమ్మీడియట్గా జేసీ గారికి ఫోన్ చేసి మీటింగ్ అపాయింట్ చేయండి అమ్మా కంపెనీ వాళ్ళతోటి చేసి వాళ్ళని ఖచ్చితంగా పొగాకు కొనే విధంగా చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారు జేసీ గారు చెప్పారు.
ఈ విధంగా పొగాకు రైతులు చాలా నష్టపోయారు ఈసారి. ఎందుకంటే ఆ నష్టపోకుండా ఉండడానికి నేను విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు మొన్న వచ్చి కలెక్టర్ గారికి విన్నవించుకొని ఖచ్చితంగా రైతులకి న్యాయం చేయాలనే విధంగా తెలియజేశాము. అలాగే ఈ సిరి కంపెనీ, అలాగే సిరి పొగాకు, ఇది నాటు పొగాకు, సిగరెట్, బీడీ పొగాకులు, ఈ పొగాకులు ఎక్కువగా వేయడం ద్వారా చాలా నష్టపోతారన్న ఉద్దేశంతో మేము వచ్చి విన్నవించడం జరిగింది. ప్రభుత్వానికి ఏదైనా విధంగా ఖచ్చితంగా వారికి న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పేసి తెలియజెప్పాము. అలాగే ఈ యొక్క ఈ టొబాకో కంపెనీ వాళ్ళని ఇప్పుడు పిలిపించి జేసీ గారు మీటింగ్ కూడా పెట్టారు. ఆ మీటింగ్లో మమ్మల్ని కూడా కూర్చోమని చెప్పి చెప్పారు. సరే, ఆ మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడదామని చెప్పేసి ఆ మీటింగ్ అయిన వెంటనే దీని యొక్క రిజల్ట్ తెలుస్తుంది. ఖచ్చితంగా అయితే ఏదో విధంగా మేము ప్రభుత్వానికి గట్టిగా విన్నవించాము కాబట్టి ఈ యొక్క పొగాకుని కొంటారని కూడా మేము కూడా ఆశిస్తున్నాము. ఇలాగే గతంలో కూడా ఈ యొక్క టొబాకీ కంపెనీలు కొన్ని మాకు తెలిసి వేయండి అంటే ఎక్కువ పండించండి, దాన్ని మేము కొంటామని చెప్పి రైతులకు కూడా చెప్పడం జరిగింది జూన్లో, గత ఇయర్లో 2024 జూన్లో. ఆ దాని ద్వారా రైతులు ఏం చేశారంటే దాన్ని వాళ్ళకి ఖచ్చితంగా అమ్మడబోతుందని చెప్పే ఉద్దేశంతో ఎక్కువ శాతం ఈసారి ఎక్సెస్ చేశారు. ఖచ్చితంగా వాటిని నేను విశ్వనాథ్ రెడ్డి గారు ఈ విన్నవించడం ద్వారా ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
పొగాకు పండించి నష్టపోయిన రైతు ఉన్నారు, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీ పేరు అండి?
కె తిరుమలేష్, ఈతాండ్రపాడు గ్రామం.
అన్న, మీరు ఎన్ని ఎకరాల్లో మీరు పొగాకు పంట వేశారు?
10 ఎకరాలు వేసాను. మా ఊర్లో దాదాపుగా 1000 ఎకరాలు 1000 క్వింటాల పొగాకు పండించారు. మాకు శివారు తక్కువ, అల్లంపూరు శివారు ఎక్కువ ఉంది మాకి. అట్లా మామూలుగా అయితే విఎస్టి, ఐటీసీ, జీపీఐ అందరూ కంపెనీలు మాకు విత్తనాలు ఇచ్చి ప్రోత్సహించి మాకు ఏమని చెప్పేసి ఆ రోజు కొంటాము 18,000 16,000 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు వర్షాలు పడుతున్న రోజు అప్పుడప్పుడు వర్షాలు పడడంలో కొంత కింది భాగంలో నష్టపోకుంటూ వస్తున్నాము. ఇంతవరకు మేము విష్ణువర్ధన్ రెడ్డి గారిని మా రైతులమందరం కలిసి మా మా బాధను, మా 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 యొక్క గోడుని, మా యొక్క పొగాకు రైతుల బాధలను వినిపించడం జరిగింది. అలాగే మరి ఆయన నాయకత్వంలో దస్తగిరి గారికి కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఇద్దరు మా యొక్క రైతులని స్పందించి మా యొక్క సమస్యల్ని విని మరి కలెక్టర్ గారికి మా యొక్క సమస్యలు పొగాకు రైతుల జిల్లా వైడ్గా ఈ రోజు పొగాకు రైతులను పేపర్లో వస్తున్నా కూడా ఏ ఒక్క నాయకుడు స్పందించలేదు. మా విష్ణువర్ధన్ రెడ్డి గారే రైతుల పట్ల స్పందనతో స్పందించి రైతులు నష్టపోతున్నారని చెప్పి సహృదయంతో రైతులందరినీ మండలాల వైజ్గా అందరినీ ఐక్యం చేసి ఈ రోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయన ప్రయత్నంలో మేము చాలా రోజుల నుంచి ఆయనకు విన్నవించుకుంటే ఆయన ప్రయత్నం చేస్తూ వచ్చాడు. మరి ఈ రోజు ఆయన ప్రయత్నంలో భాగంగా మరి దస్తగిరి గారి ప్రయత్నంలో భాగంగా ఇద్దరు కలయికతోని అందరి కంపెనీలని ఐకమత్యం చేసి ఇక్కడికి కలెక్టర్ గారి దగ్గరికి పిలిపించడం జరిగింది. ఇప్పుడు బోర్డు మీటింగ్ జరుగుతుంది. మరి వారికి మాకు రైతుల తరపున కూడా ప్రత్యేకమైన విష్ణువర్ధన్ రెడ్డి గారికి, దస్తగిరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అన్న, గత ఏడాది రైతు ఈ పొగాకు ధర ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎందుకు ఈ దుస్థితి ఏర్పడింది?
ఖచ్చితంగా మాది నాణ్యమైన పొగాకే కంపెనీలు వాళ్ళ కంపెనీలు విష్ణువర్ధన్ రెడ్డి గారు అన్నట్టుగా మరి కంపెనీలు కాదు కానీ కింద ఉన్నటువంటి ఏజెంట్ల ద్వారా మమ్మల్ని సరుకు బాగలేదని చెప్పేసి నష్టపరుస్తూ ఈ సరుకు మీది బాగలేదు, తర్వాత నాణ్యత లేదు అని చెప్పేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు, మరి దస్తగిరి గారి ఆదేశాల మేరకు ఖచ్చితమైన ఇప్పుడు కమిటీ ఏదైతే అగ్రికల్చర్ కమిటీతో వేసి రైతులు నష్టపోకుండా గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా రైతుల తరపున కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మేము.
రైతు ధనంజయ మనతో ఉన్నారు, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ధనంజయ గారు చెప్పండి, మీరు ఎన్ని ఎకరాల పొగాకు పంట సాగు చేశారు?
మాది సి.బెళగల్ మండలము. నేను 10 ఎకరాలు పొగాకు వేసినాను. మాకు విఎస్టీ కంపెనీ తరపున ఇచ్చినారు. విఎస్టీ కంపెనీ వాళ్ళు ఇత్తనాలు ఇచ్చినారు. మాకు ప్రోత్సహించి మీరు చల్లుకునండి ఇత్తనాలు, మీకు పొగాకు మేము కొంటామని చెప్పి ఇంతవరకు అయింది. మాకు పొగాకు కొనకుండా దారుణంగా రైతుల్ని అన్యాయం చేసింది. మాకు విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వంలో, మన దస్తగిరన్న నాయకత్వంలో కలెక్టర్ దగ్గరకు వచ్చి మేము అర్జీ ఇచ్చినాము. మాకు పొగాకు కొనాలా, అందరు రైతులను ఆదుకునాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కర్నూలు జిల్లాలో పొగాకు పండించిన రైతులను ఆదుకోవాలని ప్రముఖ తెదేపా నేత డి విష్ణువర్ధన్ రెడ్డి అలాగే కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి అధికారులను కోరారు. సోమవారం వారు జిల్లా ఉన్నతాధికారులను కలిసి ఈ మేరకు వారు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ తమది రైతు ప్రభుత్వం అని, అన్నదాతలకు ఖచ్చితంగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వికాస్తో నందకిషోర్, సుమన్ టీవీ, కర్నూలు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణం నుంచి కర్నూలు ఉమ్మడి జిల్లాలో.
వెంటనే పొగాకు రైతులు వెంటనే, పొగాకు రైతులు వెంటనే విష్ణువర్ధన్ గారి నాయకత్వం. విష్ణువర్ధన్.